ఇది ఒక్క రోజై సీఎం గారు రాలేదు ఇంత మట్టిలో మేము మేము ఉండి ఇరవై ఏళ్ళ నుంచి ఉన్న ఇల్లు ఇంత మమకారంగా కట్టించుకున్న ఇల్లు ఎన్ని లక్షలు కోల్పోయాము కొనేటప్పుడు యాభై లక్షలు పెట్టి ఈ యాభై లక్షలు కట్టుబడి ఖర్చు పెట్టాము పక్కాగా రిజిస్ట్రేషన్ అయి ఉన్నాయి ఇంత న్యాయంగా ఉన్నా కూడా ఇంత దారుణంగా జరిగిందేంటి ఇంత అన్యాయం జరిగిందే పరిస్థితి ఏంటి వీళ్ళంటే ప్రజా నాయకులు అంటారండి అసలు అంటే ఓట్ల కోసమే నా జనాలు కష్టాలు వస్తాయి నాయకులు వద్దా నాయకులు వాళ్ళకి సాయం చేయొద్దా చెప్పండి ఇవాళ మా దాకా వచ్చింది రేపు మీ దాకా రావచ్చు ఇదే పరిస్థితి ఇలాంటి వాళ్ళు భూమఖర్లు ఇంకా చాలా మంది ఉన్నారు మమ్మల్ని ఇంత బలి చేసిన వాళ్ళు